ఎందుకు రాయించావు బైబిల్లో సర్వభూమి నాదే గాని? సర్వభూమి నీదైతే మరి మాకేది? దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వభూమి నీదైతే మాకేది మరి? నా దేవుడు దాన్ని విన్నాడు. దేవుడు దాన్ని విన్నాడు. నా దేవుడు దాన్ని విన్నాడు. ఒక ఏ సంవత్సరం అయితే ఇక్కడ దూషణ జరిగిందో మరు సంవత్సరానికి అక్కడ ల్యాండ్ తీసుకుని విశ్వాస ప్రయోగం అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఎచ్చుల కోసం కాదు అక్కాయ్, బిల్డప్ కోసం కాదు, నీకు ఉదాహరణగా కూటాలు అక్కడ పెట్టాల్సిందే, పదండి పనిచేద్దాం. నాకున్న కొంచెంలో నాకున్న విశ్వాసంలో నేను విశ్వాసాన్ని ప్రయోగించా. సీన్లో కేసయ్య వచ్చాడో రాలేదో మీరే చెప్పాలి. వచ్చాడా రాలేదు? ఏయ్ ఏందిరా నువ్వు అంత దూరంలో పెట్టి పెద్ద పెద్ద కొండలకేస్తుంటే నేనేం వస్తాను అనుకున్నా ఏంది అన్నాడా? నువ్వు కొండలకేస్తావో బండ్లకేస్తావో గుండ్లకేస్తావో ఎయిరా, నీకు దమ్ము, నువ్వు ఎంత ప్రయోగం చేయగలవో అక్కడ నేను ఎంటర్ అవుతా. ఎందుకంటే అదంతా నా నిమిత్తం, ప్రజల నిమిత్తం నువ్వు ఆలోచిస్తున్నావు కనుక నేను నీకు తోడై ఉంటా పద. ఎంత కార్యం చేశాడు. ఇప్పుడు ఆ స్థలం పడుతుందా? పడుతుందా కూటాలకి? ఎంతమంది సాక్ష్యం ఇస్తారు? లేదు అక్కడేగా. ఇప్పుడు మళ్ళా చుట్టుపక్కల దేవుడు వాళ్ళ హృదయాలను కదిలించి వాళ్ళు ఇవ్వాలి, ఇంకా విస్తరించాలి. ఇంత చేసినోడు అది చేయడా? సర్వభూమి సర్వభూమి మీద ఇస్తాడు, వంద అయినా ఇస్తాడు, రెండు వందలైనా ఇస్తాడు. మీకు ధైర్యం చాలదేమో, నాకు వచ్చింది ధైర్యం. ఎందుకంటే అనుభవించాక ఆరు అడుగులు వెడల్పు, పదకొండు అడుగుల పొడవున్న గది, నేను పండుకుంటే తలా కాళ్ళు అంత యాగోడకి గోడకి, అంత చిన్న గదిలో పనిని మొదలుపెట్టి ఇంత చేసిన దేవుడు చేయడా? అయితే ఇక్కడ మెచ్యూర్డ్గా మనం ఒక అడుగేయాలి. ఏంటంటే విశ్వాసాన్ని మనం ప్రయోగించాలి. మన విశ్వాసాన్ని ప్రయోగించేంత వరకు దేవుడు మౌనంగా ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని ప్రయోగిస్తావు అప్పుడు సీన్లోకి ఎంటర్ అవుతాడు. అందుకే దేవుని కొరకు గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని సాధించు, దేవుని కొరకు గొప్ప వాటిని ప్రయత్నించు, విజయం నీదే, విజయం నీదే. దేవుని కొరకు గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని సాధించడానికి ప్రయత్నించు, విజయం నీదే, విజయం నీదే.
దేవుని కొరకు గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని సాధించడానికి ప్రయత్నించు, ప్రయత్నించు, విజయం నీదే.
ఇప్పుడు విశ్వాసాన్ని నేను ప్రయోగించకుండా ఇక్కడికి అడుగు వేయకుండా శాంతినగర్లో కూర్చొని అక్కడే కూర్చున్నట్టయితే ఇప్పటికి అక్కడే ఉండేవాడిని. మొదటి అడుగు ఇక్కడికి వేసాను, ఇక్కడ నుంచి ఇప్పుడు మూడో అడుగు ఒకటి రెండు ఎన్ని కిలోమీటర్లు? ఆరో ఏడో ఉంటుంది. కరెక్ట్గా ఏడు కిలోమీటర్లు అనుకోండి. ఆడేసాం అడుగు, ఆయనే చూసుకున్నాడు. బిడ్డలారా, ఎదిగిన వాళ్ళంగా స్వేచ్ఛాపరులంగా అంటే ఏంటి? దేవుడు మనకు స్వాతంత్ర్యం ఇచ్చాడు. ఆ స్వాతంత్ర్యాన్ని వినియోగించుకొని మనంతట మనమే తప్పు మానుకోవాలి. మనంతట మనమే దేవుని ఘనకార్యాలకు పూనుకోవాలి. నువ్వు పూనుకో, దేవుడు నీ పక్షాన ఉంటాడు. దేవుడు నీ పక్షాన ఉంటాడు. నువ్వు మొదలుపెట్టు, ఆయన నీ పక్క నుండి నీకు జయమిస్తాడు.
నువ్వు మొదలుపెట్టు, ఆయన నీ పక్క నుండి నీకు జయమిస్తాడు.
నువ్వు విశ్వాసాన్ని ప్రయోగించకుండా దేవుడు ఎంత శక్తివంతుడైనా సరే, పడవలో కూర్చున్నాడు పడవలో కూర్చున్నారు, పేతురేమో నీళ్ల మీద దిగి విశ్వాసాన్ని ప్రయోగించాడు. పడవలో కూర్చున్న వాళ్ళు నడిచారా? పేతురు నడిచాడా? మునిగినా మళ్ళా తిరిగి లేవనెత్తి మరీ నడిపించాడుగా. విశ్వాసాన్ని ప్రయోగించిన వాడిని అన్యాయం చేశాడా? చేయలా. కార్యాన్ని నెరవేర్చాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాగా వినండి. అలాగున నీవు కూడా, నేను కూడా, మనం అందరం కూడా విశ్వాసాన్ని ప్రయోగించాలి. ఎదిగిన వాళ్ళంగా మన నుంచి అది ఆశిస్తాడు మన పరలోక తండ్రి. అందుకే ప్రారంభం నుంచి ముగింపు దాకా విశ్వసించు, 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 విశ్వసించు. ఈ రెండు విషయాల్లోనే కాదు, ఇక ఏ విషయంలోనైనా సరే ముందు అడుగు వేయాల్సింది నువ్వే. ఏ విషయంలోనైనా సరే సమాజాన్ని ఉద్ధరించాలి, నీకు ఆశ ఉంది, అడుగు నువ్వు వేయి. ఎలా ఉద్ధరించాలో దారి నీకు చూపించి నీకు ఆ గెలిపిస్తాడు ఆయన. పది మందికి అన్నం పెట్టాలి, ఆశ నీకుంది, నీకున్న ఆశతో ముందు ఒక అడుగేయి, అందులోని పది మందికి అన్నం పెట్టే శక్తి నీకు వచ్చేటట్టు చేస్తాడు. జాబు నేను వెతుక్కోవటం కాదు, పది మందికి జాబ్ ఇచ్చే పొజిషన్ నాకు ఉండాలి, ఆశ ఉందా? అట్లయితే ముందు ఒక అడుగు వెయ్యి, చిన్నదానిలోనే వెయ్యి. అంటే ఐదు వేల మందికి ఐదు రొట్టెలు తెచ్చినట్టు వెయ్యి. ఐదు వేలు ఎక్కడా, ఐదు రొట్టెలు ఎక్కడా? కానీ ఈ ఐదు రొట్టెలే ఐదు వేల కడుపు నింపింది. దేవా, నా ఒక్కదాని కడుపు, నా ఒక్కడి కడుపు నింపుకోవటానికి కాదయ్యా, ఈ చేత్తో పది మందికి జీతాలు ఇవ్వాలి, ఈ చేత్తో పది మందికి అన్నం పెట్టాలి, ఈ చేత్తో పది కుటుంబాలు పచ్చగా కళకళలాడుతుంటే చూడాలి. నా ఆశ తండ్రి, నా ఆశ, నన్ను ఆశపడు. దానికోసం ముందు ఒక అడుగు నీకున్న దానిలో నువ్వు వేయి. దేవుడు చేసే కార్యం ఏందో నువ్వు చూస్తావు. ఏమైనా అర్థమవుతుందా? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు.
అర్థం కాకుండా ఎందుకు ఉంటుంది? నేను తమిళం మాట్లాడుతున్నానా? తెలుగేగా మాట్లాడుతుంది. మనమే మానటానికి మొదట అడిగేస్తే దేవుడు జయమిస్తాడు. ఆ మనమే సాధించడానికి మొదట అడిగేస్తే దేవుడు జయమిస్తాడు. ఆ మనమే విశ్వాసాన్ని ప్రయోగిస్తే దేవుడు దాన్ని వృద్ధి పొందిస్తాడు. ఏదైనా సరే మనమే మోకరిస్తే దేవుడు బంధించగలడు, విడిపించగలడు. ఇప్పుడు దేవుడు కదలటానికి ముందు మనం ఏం చేయాలా? ముందు మనం మోకరించాలా, అప్పుడు దేవుడు కదులుతాడు. ఇది దేవుడు మన నుంచి ఆశిస్తున్నది. ఇక్కడ మనంతట మనమే స్పందించాలి. ఆయన బలవంత పెట్టడు.